బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లో వీకెండ్ రావడంతో హోస్ట్ నాగార్జున కొత్త కెప్టెన్ ఇమాన్యుయల్తో మాట్లాడారు. ఇమాన్యుయల్తో మాట్లాడుతూ తన ఆటపై ప్రశంసల జల్లు కురిపించారు. నువ్వు ఈ వారం కెప్టెన్ అవ్వడానికి 100కి 100% అర్హుడివి. ఈ వారం వన్ మ్యాన్ షోగా హౌస్లో కామెడీని పుట్టించావు. ప్రతి మాట, ప్రతి ఆట కామెడీతో ఫుల్ ఫైర్తో ఆడావు. అందుకే నువ్వు కెప్టెన్కి 100% అర్హుడివి ఇమాన్యుయల్ అంటూ మెచ్చుకున్నారు నాగార్జున. ఆ తర్వాత నామినేషన్స్ గురించి మాట్లాడుతూ నాగార్జున చాలా ఫైర్ అయ్యారు. బిగ్ బాస్ నీకు స్పెషల్ పవర్ ఇచ్చి వెతకమంటే 7 నామినేషన్లను వెతికి పట్టుకున్నావు. కనీసం ఒక్కటంటే ఒక్క నామినేషన్ కూడా నువ్వు చేయలేకపోయావా? నువ్వు ఆడింది 100కి 100% సేఫ్ గేమ్ నామినేషన్స్లో ప్లే చేశావు అని నాగార్జున సీరియస్ అయ్యారు. దాంతో ఇమాన్యుయల్ నేను చెప్పే పాయింట్ వేరే వారు చెప్తారు అని వారికే చిట్టి ఇచ్చేశాను అని చెప్పగా నాగార్జున మాట్లాడుతూ ఇది సేఫ్ గేమ్ అంటారు ఇమాన్యుయల్. 7 వారాలు అయ్యింది కదా, ఒక్క రీజన్ చెప్పి ఒక్కరిని నామినేట్ చేసినా కూడా సేఫ్ గేమ్ కాదనేవాడిని. కళ్యాణ్ తనూజను నామినేట్ చేయలేదని ఆర్గ్యూ చేసిన నువ్వు ఒక్క టికెట్ నీ దగ్గర పెట్టుకుని నువ్వే తనూజని నామినేట్ చేసుంటే హైలైట్ అయ్యేది కదా. నువ్వు కళ్యాణ్ మీదకి నెట్టేసి నువ్వు మాత్రం తప్పించుకోవడానికి ప్రయత్నం చేశావు చూడు, అది సేఫ్ గేమ్. ఆట ఆడితే సరిపోదు ఇమాన్యుయల్, సేఫ్ గేమ్ ఆడకూడదు. అప్పుడు మాత్రమే నువ్వు విన్నర్ మెటీరియల్ అనిపించుకుంటావంటూ ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చారు. మరి నాగార్జున ఇమాన్యుయల్ను సేఫ్ గేమ్ ఆడావు అనడం కరెక్ట్ అంటారా కాదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.